ఎస్పీ గారు బాగున్నారా?
బాగున్నాను sir.
Very good, very good. అంటే రిటైర్మెంట్ లైఫ్లో మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారా లేకపోతే ఎట్లా ఉంది మీ లైఫ్?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
అంటే ఏ రకమైన ఎంజాయ్మెంట్
నాకు కావాల్సిన ఫ్యాషన్స్ని, నాకు కావాల్సిన అభిరుచుల్ని నేను దాన్ని కొనసాగించడం ద్వారా ఆహ్లాదంగా ఆనందిస్తున్నాను.
ఫీల్ అవుతున్నారు,
ఆహ్లాదంగా ఆనందిస్తున్నాను.
ఆనందిస్తున్నారు? Very good. అంటే సర్వీస్లో ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యం కాలేదంటారా?
సమయాభావం వల్ల సాధ్యం కాదు.
సమయాభావం వల్ల సాధ్యం కాలేదు. ఓకే, సరే. వీటన్నిటికంటే ముఖ్యమైన నాకు కొన్ని అమాయక ప్రశ్నలు ఉన్నాయి నాలో, కొంచెం బ్రీఫ్గా చెప్పాలని కోరుకుంటున్నాను.
అలాగే, తప్పకుండా.
పెళ్లి మీద మీ అభిప్రాయం ఏంటి?
అది పరమావధి కాదు.
అంటే దాని అర్థం ఏంటి? పరమావధి కాదు అంటే దాని అర్థం ఏంటి?
జీవితానికి అది ఒక్కటే సార్థకత కాదు.
ఏంటి ఇంకేమున్నాయి అంటారు?
చాలా ఉన్నాయి సార్థకత.
ఒకటి రెండు ఎగ్జాంపుల్స్.
మీరు మనిషిగా ఎలా బతకాలి అని తెలుసుకోవచ్చు.
మనిషిగా
మనిషిగా ఎలా బతకాలి, మానవత్వం కాదు, మనిషి అయినప్పుడు మీరు మనిషి ఉండాల్సిన లక్షణాలు ఏంటో కూడా మీరు
తెలుసుకోవాలి.
సాధించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. భగవద్గీత మీద మీ అభిప్రాయం?
భగవద్గీత వాస్తవానికి వ్యాసభారతంలో కానీ, లేకపోతే తిక్కన సోమయాజి రచించిన భారతంలో కానీ, అదేది యుద్ధ పర్వంలో కేవలం 20 శ్లోకాలు మాత్రమే చెప్పబడ్డాయి. కానీ ప్రస్తుతం భగవద్గీతని చెప్పుకోబడ్డ గ్రంథంలో 720 శ్లోకాలు ఉన్నాయి. 700 శ్లోకాలు అంటే దాని అర్థం తర్వాత తర్వాత అవేవో కొత్తగా వచ్చి చేర్చారు, ఏదో ఆ పుస్తకాన్ని పెద్దదిగా చేయడానికి అని చెప్పి మంచి విషయాలే చెప్పారు. కానీ బట్ వాస్తవానికి యుద్ధరంగంలో అంత చెప్పడానికి సమయం ఉండదు.
ఓకే ఓకే. అంటే అవన్నీ చేర్చబడ్డాయి అంటారు. 20 శ్లోకాలే ఒరిజినల్ వ్యాస మహర్షి.
ఒరిజినల్గా మనకి వ్యాసభారతంలో కానీ, లేకపోతే నా తిక్కన సోమయాజి అనువదించిన తెలుగు మహాభారతంలో కానీ కేవలం యుద్ధపర్వంలో 20 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. 20 పద్యాలు, 20 శ్లోకాలు అంతే, అంతమించి ఎక్కువ లేదు.
ఓకే Okay, very good. అయితే నాని మిమ్మల్ని ఆత్మజ్ఞాని అని సంబోధిస్తూ గురువుగారుగా భావిస్తూ ఉంటుంది నాని. అయితే ఏంటంటారు పెళ్లి మీదేమో మీ అభిప్రాయం పెళ్ళి అవసరం లేదంటారు. అసలు ఎట్లాగండి ప్రపంచం ఎట్లా నడుస్తుంది? పెళ్ళి అవసరం లేదనే పదం మీ అమాయకత్వమా, అజ్ఞానమా? అసలు మీరు ఆత్మజ్ఞాని అని ఎట్లా అంటుంది నాని మిమ్మల్ని?
అసలు పెళ్ళి ఎందుకు అవసరమో తెలుసుకుంటే దాని ప్రకారం పెళ్ళి అవసరమా కాదా అనేది తెలుస్తుంది.
నా ప్రకారం కొన్ని నీడ్స్ ఉంటాయి, ఆ నీడ్స్ కోసమన్నా పెళ్ళి అవసరం.
అవును, నీడ్స్
మానవ జన్మ మనుగడ ముందుకు కొనసాగాలంటే ఇది అవసరమేమో అని అనిపిస్తుంది.
అంత అవసరం లేదు. కాకపోతే మనిషికి దాన్ని ఏమంటారు, నిజాయితీ కావాలి.
హ్మ్.
నిజాయితీ ఉంటే పెళ్లి చేసుకోకుండా కూడా చక్కటి జీవితాన్ని గడపవచ్చు.
అంటే నిజాయితీకి పెళ్ళికి ఏం సంబంధం అంటారు?
ఇప్పుడున్న వ్యవస్థలో అన్నీ పెళ్ళి అంటే కేవలం అంతా అదేది దాన్ని ఏమంటారు,
అవసరాల రీత్యా హ్మ్.
అవసరాలు కాదు, అంతా నటన కేవలం, అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
నటిస్తున్నారంటారా? మీరు కూడా మీ జీవితంలో నటించారా?
అంతే. నటించాను, నటిస్తున్నాను. ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండాలంటే నటన తప్పదు,
<laughs> ఆ! మీరేనా ఎవరైనా అంతేనా?
ఎవరైనా అంతే.
మేము కూడా, మేము భార్యాభర్తలం కూడా.
పాలు నీళ్ళలాగా కలిసిపోవటం అనేది ఉరికే అది కవితాత్మకంగా చెప్పుకునేదే కానీ జీవితంలో సాధ్యమయ్యేది కాదు.
హ్మ్. హ్మ్. అంటే ఏ ఇద్దరు వ్యక్తులు కూడా భార్యాభర్తలుగా నిజాయితీగా బతకట్లేదని.
భార్యాభర్తలుగానే కాదు, ఏ ఇద్దరు వ్యక్తులు ఉన్నా కూడా, వాళ్ళిద్దరు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగ ఆడ కావచ్చు, ఎవరు ఉన్నా కూడా నటన అనివార్యం అవుతుంది,
హ్మ్. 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 నటన లేని జీవితం ఒకటి ఉందంటారా?
ఉంటుంది. అది మనం జాగ్రత్తగా దానికోసం సరైన విధానాలను ఎంపిక చేసుకోవడం ద్వారా ఆ జీవితాన్ని సాధించవచ్చు.
హ్మ్. అంటే శాస్త్రపరమైనటువంటి ఏమన్నా గ్రంథాలు ఉన్నాయా? అట్లా నటన లేని జీవితం.
లేదు లేదు లేదు, గ్రంథాలు ఏమీ లేవు. ప్రతి పని చేసుకునే ముందు 3 ప్రశ్నలు అడగాలి.
హ్మ్. హ్మ్.
నేను ఎవరు,
హ్మ్. హ్మ్.
నేను ఎవరిగా ఉండాలనుకుంటున్నాను, అలా ఉండాలనుకుంటే ఇప్పుడు నేనేం చేయాలి?
హ్మ్. ఓకే. Very good.
నేను ఇప్పుడు ఉదాహరణకి నేను మనిషిని మానవత్వం కలిగిన వాళ్ళలాగా ఉండాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇచ్చిన పరిస్థితుల్లో మానవత్వం ఉన్న మనిషి ఏం చేస్తాడో అది కనుక మీరు చేయగలిగితే మీ జీవితం సార్థకం అయిపోయినట్టే.
హ్మ్. హ్మ్. గుడ్. తర్వాత ఇంకోటి, మీరు ఒకసారి ఒక దేవుడు అనే కాన్సెప్ట్‌తోని డిఫరెంట్‌గా ఒక కథ చెప్పారు. అది కథో నవలో ఏదో నాకు కరెక్ట్‌గా తెలియదు.
చెప్పండి.
అది మీరు కూడా ఎక్కడో చదివినట్టుగా తెలిసింది. ఏంటి అసలు ఆ దేవుడు అనే దాన్ని బ్రీఫ్‌గా ఒక్క సెంటెన్స్‌లో చెప్తారా? ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడ ముగిసిందో?
దేవుడు ఉంటాడు, కాకపోతే మనం అనుకున్న విధంగా లేడు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదైతే దేవుడిని అని మనం ఊహిస్తున్నామో ఆ ఊహ నిజం కాదు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు అనేవాడు అంతటా వ్యాపించి ఉన్నాడు అంతే.
హ్మ్.
దానికి ప్రత్యేకమైన రూపం లేదు. మీలో ఉన్నారు, నాలో ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు.
హ్మ్.
మీరు ఆ విషయాన్ని గుర్తించగలిగితే ప్రపంచం స్వర్గధామం అవుతుంది.
ఓకే. మీరు ప్రత్యేకించి ఒక మహానుభావుణ్ణి విమర్శించారు. ఏమనంటే హిందూ మతంలో అన్ని ద్వేషాలేనా? ద్వేషం ఒక హిందూ మతంలోనే ఉందా? అసలు కావాలని ఇవన్నీ అట్లా అన్ని మతాల్లో అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు అన్నారు. హిందూ మతం పట్ల మీకున్న అభిప్రాయం ఏంటి? మీకున్నటువంటి అంత ప్రేమ ఏంటి?
అన్ని మతాల్లాగానే హిందూ మతంలోనూ తప్పులు ఉన్నాయి, అశాస్త్రీయమైన విధానాలు ఉన్నాయి, వేరే మతాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అశాస్త్రీయం అనేది మాట్లాడాల్సి వచ్చినప్పుడు అన్ని మతాల్లో ఉన్న అశాస్త్రీయతని ఏకకాలంలో మాట్లాడాలి. అంతేగాని ఏదో ఒక ప్రత్యేకమైన మతాన్ని గురించి ఈ మతంలో మాత్రమే ఉన్నట్టు చెప్పడం పూర్తి అబద్ధం.
అంటే మిమ్మల్ని మీరు హిందూవాదిగా ముద్రించుకుంటున్నారా?
అని ముద్రించుకోవటంలా. ప్రపంచంలో ఉన్న అన్ని మతాల్లో ఉన్న లోటుపాట్లను గమనించి నిజానికి మనం ఆ లోటుపాట్లని మనం కనుక దాన్ని ఏమంటారు, మనం నిజంగా వాటిని సవరించాలి అనుకుంటే కేవలం ఒక హిందూ మతంలోనే కాదు, అన్ని మతాల్లోనూ ఉన్నాయి. అన్నిటినీ మనం ఏకకాలంలో అన్నిటినీ మనం వాటిని సరి చేయడానికి ప్రయత్నం చేయాలి.
కరెక్ట్. నేను మీతో ఏకీభవిస్తూనే మళ్ళీ ఒక ప్రశ్న మీకు.
చెప్పండి.
ఇప్పుడు మీకున్న బాధ ఏంటి? మీరు హిందువుగా హిందూ మతాన్ని ఎక్కడన్నా లోపాలు ఉంటే ప్రశ్నిస్తే అది మీకు బాధ, మీరు జీర్ణించుకోలేరా?
లేదు లేదు, అది కాదు సమస్య. హిందూ మతాన్ని ఒక్కదాన్ని మాత్రం చూపించడమే సమస్య.
కరెక్ట్. ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు మీరు కూర్చున్నటువంటి కుర్చీ బాగలేదు. ఆ కుర్చీ బాగాలేదు కాబట్టి దాన్ని రిపేర్ చేసుకోవాలనుకుంటారా, పక్కింట్లో ఉన్న కుర్చీ రిపేర్ చేసుకోవాలనుకుంటారా?
ఇక్కడ పక్కింట్లో కుర్చీతో సంబంధం లేదు.
మీరు అదే మాట్లాడుతున్నారు ఇప్పుడు.
మన కుర్చీలో మనం అనుకుని చెప్పుకున్న సోకాళ్ళు సొసైటీలో
అనుకోండి, ఇప్పుడు మీరు కూర్చున్నది హిందూ మతం అనుకోండి.
అలా మీరు ఒక డైనమిక్ సొసైటీని, ఒక సంఘాన్ని మీరు ఒక కుర్చీతో పోల్చడం అసాధ్యమైన విషయం.
అంటే నేను ఎక్కడన్నానంటే ముందు మన దాంతో పాటుగా ఇతర
అక్కర్లేదు, అది కాదు. మనకి నిజంగా మన ధ్యేయం కనుక సమానత్వం స్థాపించడమే అయ్యేటట్టయితే అన్ని చోట్ల ఉన్న లోపాలని, అన్ని చోట్ల ఉన్న అన్యాయాలని మనం ఎలుగెత్తి చాటాలి, తప్పదు.
మీ ఆవేదన, మీ అభిప్రాయం నాకు అర్థమైంది. కానీ ఒక్కటి చిన్నది నా దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు మనం కూర్చున్న చోట, మనం ఉన్న చోట ఏ లోపాలు ఉన్నాయో అవి సరిదిద్దుకోవాలా, పక్కిళ్ళలోకి వెళ్ళి పక్కింట్లో ఉన్నాయి సరిదిద్దుకోవాలా? మీ ఆత్మసాక్షితోని చెప్పండి.
ఇప్పుడు మనం మాట్లాడుతుంది సంఘం గురించి, మన ఇంటి గురించి కాదు.
అవును.
కాబట్టి సంఘంలో అందరూ ఉన్నారు కాబట్టి అందరి గురించి మాట్లాడాలి మనం. కేవలం హిందువులు ఒక్కళ్ళే కాదు కదా సమాజంలో ఉంది.
అవును,
క్రైస్తవులు ఉన్నారు, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
ఉన్నారు.
మరి వాళ్ళలో జరుగుతున్న అన్యాయాలు, దురాక్రమ దౌర్జన్యాలు అవన్నీ కూడా
అసలు ఎందుకు వెళ్తున్నారు మీరు అటు? ముందు ఇక్కడ ఇప్పుడు అన్నిట్లోనూ ఉన్నాయి అన్నప్పుడు ముందు మీ కుర్చీని మీరు సరిదిద్దుకోవాలి కదా.
మా కుర్చీ కాదు ఇక్కడ. సంఘం అంటే మనం ఒక్కళ్ళమే కాదు, ఒక్క కేవలం హిందూ అంటే మీరు హిందూ మతాన్ని ఒక్కదాన్ని సంస్కరించి మిగిలిన వాటిలో జరిగిన అన్ని అన్యాయాలని దౌర్జన్యాలని అలాగ వదిలేస్తూ ఉంటారా?
అంటే నా ఉద్దేశం ఏంటంటే, నేను అడగవలసింది కుర్చీ కాదు, మీరు నేను హిందువులుగా మన దాంట్లో ఉన్న లోపాలని మనం గనక సవరించుకుంటే.
ఏదైనా మన పక్కవాడు, మన పక్కన క్రిస్టియన్ ఉన్నాడు, వాడి ఇంట్లో మరి అన్యాయం జరుగుతుంది, చూస్తూ ఊరుకుంటారా హిందువుగా? దాన్ని ఖండించరా?
బాగా మంచి మాట అడిగారు, ఖండించాల్సింది.
మరి అలాంటప్పుడు అన్నిట్లోనూ ఏదైనా కావచ్చు.
అన్యాయం అంటే ఏ రకమైన అన్యాయం?
అది అన్యాయం అనే దానికి ఇది ఒక్కటే అన్యాయం అని మనం నిర్వచించలేము. అనేక రకమైన అన్యాయాలు ఉంటాయి.
పోనీ ఒక మాట చెప్పండి, మీకు వేరే మతాల పట్ల ద్వేషం ఏమన్నా ఉందా?
నాకు ద్వేషం ఏం లేదు, కానీ అసలు ఈ మతాలు ఏవి కూడా నిజంగా భగవంతుడి స్వరూపాన్ని ఆవిష్కరించటం లేదు.
మళ్ళీ వేరే వేరే
ఏ మతాలైనా హిందూ మతంతో కలిపి
మీరు మాట్లాడిందంతా ఒక్క ముక్కలో కొట్టేశారు మళ్ళీ ఇప్పటివరకు మాట్లాడిందంతా.
అంటే అన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి అందరినీ సంస్కరించమని చెప్తున్నాను. అట్ the same time ఇవన్నీ భగవంతుణ్ణి నిర్వచించటం లేదని చెప్తున్నారు.
సాక్షాత్కరించలేమంటారు.
ఇవన్నీ భగవంతుణ్ణి నిర్వచించటం లేదు, మానవత్వాన్ని నిర్వచించటం లేదు. కాబట్టి అసలు వీటికన్నిటికీ ఒక రకంగా ఎలాంటి అర్థము లేదు. కానీ మీరు కేవలం మా ఇంట్లోనే మా మా మతంలోనే గొడవలు జరుగుతున్నాయి, పక్క మతంలో నుంచి గొడవలు నేను పట్టించుకోను, వాళ్ళు ఈ సమాజంలో వాళ్ళు కాదు, లేకపోతే వాళ్ళు ఇంకోళ్ళు అని చెప్పి మనం వాళ్ళలో జరుగుతున్న అన్యాయాన్ని, వాళ్ళలో కూడా అన్యాయానికి బలైన వాళ్ళు ఉంటారు కదా.
అవును.
మరి వాళ్ళకి న్యాయం ఎవరు చేస్తారు? మీరు గొంతెత్తకపోతే ఎవరు గొంతెత్తుతారు? ఇక్కడ గొంతెత్తారు, అక్కడ కూడా గొంతెత్తండి,
అంటే అన్యాయం ఎక్కడున్నా
గొంతెత్తాలి తప్పదు. అది ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కూడా.
ఓకే ఓకే. అంటే ఏంటి అసలు మీ ఆవేదన? మీరు ఒక పర్టికులర్ మనిషిలాగా కనపడుతున్నారు, సమాజంలో అందరిలాగా మీరు కనపడట్లేదు. మీరు ఒక సంస్కరణవాదిగాను ఉదాహరణవాదిగాను కొంతమంది చెప్తా ఉంటారు.
ఏమో అనేక మనిషి
అసలు ఇది నిజమా కాదా చెప్పండి ఫస్ట్. మీరు ఉదారవాది, సంస్కరణవాదా?
మనిషి అదే మనిషి అట్లా ఒక రకమైన ముద్రకి ఏ మనిషి మీద ఒక రకమైన ముద్ర వేయలేం. అందరిలోనూ అన్ని రకాలైన కోణాలు ఉంటాయి. కాసేపు అభ్యుదయవాదిగా కనిపిస్తూ ఉంటారు, కాసేపు శాస్త్రీయ పద్ధతిలో కనిపిస్తూ ఉంటారు, ఇంకో సమయంలో ఇంకో సందర్భానుసారంగా మనిషి ప్రవృత్తి మారుతూ ఉంటుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే భగవంతుణ్ణి నిర్వచించటం, భగవంతుని చేరుకోవటం అంటే ఈ మతాలు ఏవి చేయలేవు. కానీ సహా కానీ అన్యాయం జరుగుతున్నప్పుడు అన్ని చోట్ల జరుగుతున్న అన్యాయాన్ని మనం ఇదేది ఏకకాలంలో ఖండించాలి, ఏకకాలంలో వాటి మీద చర్యలు తీసుకోవాలి.
హిందూ మతంతో సహా. ఏకకాలంలో ఖండించాలంటారు.
అంతే,
అది ఏ రూపంలో ఉన్నా దేంట్లో ఉన్నా.
దేంట్లో ఉన్నా కూడా.
ఓకే, బాగానుంది. ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళలోకి వద్దాం. అసలు పెళ్ళిళ్ళే అవసరం లేదన్నారు.
అవును,
మిమ్మల్ని మీరు కాంట్రవర్సీ చేసుకుంటారా లేకపోతే మీరే కాంట్రవర్సీ? అసలు మీ వ్యక్తిత్వం ఎట్లా ఉంటుందా?
అంటే
పెళ్ళిళ్ళు లేకపోవడం ఏంటి అసలు? అర్థం పర్థం లేని మాటలు మాట్లాడారు మీరు.
పెళ్ళి ఎందుకు కావాలి?
ఎందుకు కావాలంటే నేను మొదటే చెప్పాను, అదొక అవసరం అని అనిపిస్తుంది. ఇద్దరు
కేవలం పెళ్లిలో ఉన్నది ప్రస్తుతానికి సమాజంలో జరుగుతున్నది కేవలం మొదటి 5-10 సంవత్సరాలు బయలాజికల్ నీడ్ మూలంగా కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత ప్రతి నిమిషం కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి కొట్టుకున్న పెళ్లికి సార్థకత ఉంది చెప్పండి?
అంటే మీరు నేను కొట్టుకుంటే దేశం అంతా కొట్టుకుంటున్నారని అనుకోవాలా?
అన్ని చోట్ల అట్లాగే ఉంటుంది. చెప్పుకునేవాళ్ళు ఒకళ్ళు, చెప్పుకోని వాళ్ళు ఒకళ్ళు. మీరు ఎక్కడైనా రహస్యంగా సర్వే చేయండి, కనిపిస్తుంది
<laughs> అంటే మీ ప్రకారం ఎక్కువ మంది కొట్టుకుంటున్నారనే?
అనే కదా.
100లో 90%.
చూడండి ఎక్కడైనా మీరు ఏ ఇంటిలో అయినా వెళ్ళి చూడండి, మీరు ఓ రోజు ఉండండి, తెలుస్తుంది మీకు పరిస్థితి. అక్కడ ఏ ఇంట్లో ఏ ఘర్షణ ఎట్లా ఉంటుంది అనేది.
ఇప్పుడు ఏ ఇద్దరు వ్యక్తులున్నా అభిప్రాయ భేదాలు ఉండటం సహజం, వాళ్ళని వాళ్ళు విమర్శించుకోవటం అనుకోవటం సహజం.
ఇక్కడ కాదు కాదు వివాహంలో
అంత మాత్రాన మీరు చెప్పినట్టు అవి తీవ్రమైనటువంటి విషయాల?
కాదు కాదు కాదు. ఇక్కడ ఒకటి చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఆధిపత్య పోరు. వాస్తవానికి ఇంట్లో నీ మాట నడవాలా, నా మాట నడవాలా, ఈ ఆధిపత్య పోరుతోనే మొత్తం ఘర్షణలన్నీ వస్తున్నాయి.
పోనీ ఓ భార్యాభర్తల మధ్యన ఆధిపత్య పోరు వచ్చిందనుకోండి, ఈ మహిళలు స్వతహాగా అణగదొక్కబడ్డారు కదా, వాళ్ళ మాట ఇంటే అయిపోతుంది కదా కొంతకాలం.
అణగదొక్కబడ్డారు అంటే ప్రతి సమాజంలోనూ ఒక్కొక్క కాలంలో కొన్ని చెడ్డ అలవాట్లు వస్తూ ఉంటాయి, కొన్ని చెడ్డ పోకళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా అణగొట్టబడ్డారు అనే దానికి చెప్పడానికి వీల్లేదు. ఒక ఇంట్లో దౌర్జన్యం జరిగి ఉండొచ్చు, అంత మాత్రం చేత అన్ని ఇళ్లలోనూ దౌర్జన్యం జరుగుతుందని కాదు కదా.
అంటే ఓవరాల్గా మహిళ అణగదొక్కబడ్డట్టు మీరు ఒప్పుకోవట్లేదు, శాస్త్రాలు కూడా చెప్తున్నాయి.
ఒప్పుకోవటం లేదు. వాళ్ళు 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 కనుక అణగదొక్కబడితే సొసైటీలో ఈ డెవలప్మెంట్లో ఉండేవి కాదు
మీ ప్రకారం.
నా ప్రకారం. వాళ్ళు ఎక్కడ అణగదొక్కబడలేదు. నిజానికి చెప్పాలి అంటే మహిళా ఆధిక్య సమాజం అంది, ఎవరూ ఒప్పుకోరు. కానీ
ఎప్పుడు? ఇప్పుడా?
ఎప్పుడూ కూడాను ఇంట్లో మరి ఆవిడే మాటే చెల్లుతుంది కదా.
ఇప్పుడు నాని మిమ్మల్ని ఈ ఆఫ్ the camera తిడుతుంది ఇప్పుడు ఈ మాట అంటే.
ఎవరు ఏమనుకున్నా నా లాజిక్కి, నా తర్కానికి తెలిసిన భావాన్ని నేను చెప్తున్నాను. నా ఆలోచనకు అందిన వాస్తవాన్ని నేను చెప్తున్నాను.
ఇంకోటి, మిమ్మల్ని లాజిక్ మాట్లాడతారు అని ఎక్కువ మంది చెప్పుకుంటా ఉంటారు. కృష్ణుడు అర్జునుడు ఆ యుద్ధ భూమి సందర్భం వచ్చినప్పుడు మీరు కూడా ఒక లాజిక్ చెప్పారంట. ఏంటా లాజిక్ అసలు? మీరంతా కూడా కొన్నిసార్లు హేతువాద అన్నంత
ఉంటుంది. ఎందుకంటే మనిషి జిజ్ఞాసపరుడైనప్పుడు కాసేపు హేతువాదిగా కనిపిస్తాడు, కాసేపు అదేది నాస్తికవాదిగా కనిపిస్తాడు, కాసేపు రకరకాలుగా కనిపిస్తాడు. మనిషి ఏంటంటే ఒకసారి తెలుసుకోవాలనే ప్రయత్నం చేసినప్పుడు రకరకాల కోణాలు ఆవిష్కృతం అవుతాయి. ఎందుకంటే ఏ మనిషికి ఒకే రకమైన అనుభూతులు, అనుభవాలు ఏ క్షణంలోనూ ఉండవు, మారుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళలో కూడా ప్రతి 5 ఏళ్లకు ఒకసారో 2 ఏళ్లకు ఒకసారో ఆలోచనలో మళ్ళీ మార్పులు వస్తాయి. చూసిన అనుభవాలను బట్టి మళ్ళీ వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలని తిరగరాసుకుంటూ ఉంటారు. అదన్నీ జరుగుతూ ఉంటాయి.
అంటే తప్పు ఒప్పులు అనేవి సహజంగా మీ నోటీస్కి వచ్చినప్పుడు మీరు దిద్దుకోవడానికి సిద్ధపడతారా, లేకపోతే వితండవాదం చేస్తారా?
దిద్దుకోవడానికి సిద్ధపడతాను. ఒకవేళ ఆ నిమిషంలో పొరపాటున ఆవేశంతో ఏమన్నా కూడా తర్వాత నేను మళ్ళా దాని గురించి ఆలోచించుకుంటాను. ఆలోచించుకుని అవతల వాళ్ళు చెప్పిన దాంట్లో హేతుకత సహేతుకత కనిపిస్తే నేను దాన్ని అంగీకరిస్తాను.
సరే, మీరు నిజంగా అంగీకరించే వాళ్ళైతే మహిళలతో పాటుగా ఇంకా సమాజంలో సమానత్వం లేదు, ఇంకా రావాల్సిన అవసరం ఉంది అని నేను అంటున్నాను. మీరు ఒప్పుకుంటారా, దాన్ని వ్యతిరేకిస్తారా? ఫస్ట్ ఒక్క మాట చెప్పండి.
మహిళలు అంటే మహిళలకి పురుషులకి సమానత్వం లేదనే మీ ప్రశ్న?
అంటే సమాజంలో ఒక మహిళలతో పాటుగా అన్నాను, ఇంకా కొన్ని వర్గాలు
ఉంటాయి. మనుషులనే వాళ్ళు ఉన్నంతకాలం ఈ రకమైన డిస్క్రిమినేషన్స్, ఈ రకమైన తేడాలు. ఎందుకంటే మనిషి పుట్టినప్పుడు కేవలం అందరికీ ఒకే రకమైన మేధాశక్తి లేదు. ఒకడు తక్కువ మేధస్సుతో పుడతాడు, ఒకడు ఎక్కువ మేధస్సుతో పుడతాడు. అక్కడే డిస్క్రిమినేషన్ ఉంది.
ఇది తప్పు మాట కదా, పుట్టుకతో అందరూ సమానమని అంటారు కదా, మీరు ఈ తప్పు మాటను ఎట్లా మాట్లాడుతున్నారు?
ఎలా కాదు కాదు, మీకున్న తెలివితేటలు వేరు, పుట్టుకతో నాకున్న తెలివితేటలు వేరు.
ఎందుకు? నేను తల్లిదండ్రులకే పుట్టాను, మీరు తల్లిదండ్రులకే పుట్టారు, అందరం ఆది మానవుల నుంచే వచ్చారు కదా,
కానీ మీ డిఎన్ఏ వేరు, నా డిఎన్ఏ వేరు. వచ్చినా కూడా డిఎన్ఏ కాదు.
అదే డిఎన్ఏ కదా.
డిఎన్ఏ మ్యూటేషన్స్లో బోల్డంత కాంబినేషన్స్ ఉంటాయి, పెర్మిటేషన్స్ ఉంటాయి, బోల్డ్ రకాలైన పరిస్థితులు. మీ బుర్ర ఆలోచించినట్టుగా నా బుర్ర ఆలోచించదు, అట్లాగే నా బుర్ర ఆలోచించినట్టుగా మీ బుర్ర ఆలోచించదు. మీకు నాకు తేడా ఉంది కదా. సో ప్రకృతిలో అయినా
అంటే మీరు చెప్పేదాని ప్రకారం పుట్టుకతోనే కొంతమంది తెలివి తక్కువగాను కొంతమంది తెలివిగలవాళ్ళుగాను పుడతారు అని అంటారు మీరు.
తెలివిగల వాళ్ళని పుడతారు, అంతే.
అయితే మీ అబ్బాయిని మా ఇంటికి తీసుకొచ్చి పెంచి మా అబ్బాయిని మీ ఇంట్లో పెంచితే
చెప్తున్నాను కదా, వాళ్ళ వాళ్ళ బ్రెయిన్లో ఉన్న కెమిస్ట్రీ ఎలా ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళ పెరుగుదల ఉంటుంది.
సమాజంలో ఉన్న రుగ్మతలు పెంచే విధానం బట్టి వాళ్ళ మెదడు పరిణితి చెందుతుందా లేకపోతే పుట్టుకతో పరిణితి ఉంటుందా? మళ్ళొక్కసారి అడుగుతున్నా మిమ్మల్ని మీరు
పుట్టుకతో కొంత వస్తుంది, కొంత తర్ఫీదు ఇవ్వడం ద్వారా వస్తుంది.
అంటే కొంత సర్దుబాటు చేసుకున్నారు ఇప్పుడు మీరు.
చేసుకోవాలి, ఎక్కడైనా ఎవరైనా చేసుకోవాలి, తప్పదు అంటే.
ధన్యవాదాలు మీకు మీ వాస్తవాన్ని ఒప్పుకున్నందుకు.
కానీ చేసుకోవాలి, అది అనివార్యం. ఎందుకంటే ఎల్లవెళ్ళ ఏ వ్యక్తి ప్రపంచంలో అధికుడు కాదు, అలాగని అల్పుడు కాదు. అందరూ సమానమే. ప్రతి వాళ్ళలోనూ తప్పులు ఉంటాయి, ఒప్పులు ఉంటాయి. కాబట్టి నిజంగా జిజ్ఞాస తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉన్నవాడు తన తప్పుల్ని ఒప్పుకుంటూ ముందుకెళ్తాడు.
మిమ్మల్ని ఒకటే సబ్జెక్ట్ తీసుకుని పూర్తి స్థాయిలో ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఫైనల్గా అసలు మనిషి జీవన విధానం ఎట్లా ఉండాలి అంటున్నారు?
ఎట్లా ఉండాలి అంటే మనిషి ముందు మూడు ప్రశ్నలు వేసుకోవాలి. ఇంగ్లీష్లో ఏం చెప్తారంటే, who am I, who I want to be, if in the given context if I have such, if I want to be loved person, in that context what love will have to do it. అంటే తెలుగులో చెప్పుకోవాలంటే నేను ఎవరిని, ప్రశ్న మనిషి అని వేసుకోవచ్చు. మనిషి నేను ఎలా ఉండాలనుకుంటున్నాను, మానవత్వంతో ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇచ్చిన సిచ్యువేషన్లో నా కనుక మానవత్వం ఉంటే ఏం చేస్తుంది మానవత్వం? ఆ ప్రశ్న మీరు ఈ మూడు ప్రశ్నలు ప్రతి పనిని అందరూ వేసుకుంటే అప్పుడు సమాజం స్వర్గతుల్యం అవుతుంది.
అందరూ వేసుకోవాలి. ఓకే. అయితే మీరు సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తా? సామాజిక బాధ్యతలను వదిలి మీ జీవితాన్ని మీరు గడిపే వ్యక్తా? మీ మనస్తత్వం
నాకు సామాజిక బాధ్యత ఉంది. సాధ్యమైనంత వరకు నా సామాజిక బాధ్యత. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడన్నా ఉంది, నాకు సామాజిక బాధ్యత ఉంది, వ్యక్తే.
ఉందా లేదా ఒకటి చెప్పండి. బాధ్యత కలిగిన వ్యక్తే. అయితే మీకున్నటువంటి అభిప్రాయాలని, మీ జ్ఞానాన్ని ఒక వేదిక మీద పంచొచ్చు కదా! మీ రూముల్లో మీరు ఎందుకు మగ్గిపోతున్నారు?
అలా అది ఒక రకంగా ఏమిటి అంటే నాకున్న రకరకాల మెంటల్ కండిషన్స్ మూలంగా, వాటి మూలంగా నేను దాన్ని పెద్దగా బయట ప్రకటించడానికి ప్రయత్నం చేయలేదు, ప్రయత్నం చేయాలనే ఆశ కూడా లేదు నాకు.
హ్మ్. హ్మ్. మరిప్పుడు బాధ్యత ఉందని ఎట్లా అంటారు? ఏ రకమైన బాధ్యత ఉందనుకోవచ్చు?
బాధ్యత ఉందంటే నా వరకు నేను చేస్తూ ఉంటున్నాను. ఉదాహరణకి నేను రోడ్డు మీద పోతున్నాను, ఓ ట్యాపు నీళ్లు లీక్ అయిపోతున్నాయి, ఎవడూ పట్టించుకోవడం లేదు, అందరూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆగి ఆ ట్యాపుని కట్టేసి ఆ నీళ్ళని ఆగిపోయేటంత వరకు చూసి బయలుదేరుతాను నేను.
హ్మ్. హ్మ్.
అది ఎంత ఇంపార్టెంట్ పని అయినా అది నా సామాజిక బాధ్యత.
నేను కూడా అదేగా చెప్తుంది. మీకున్న జ్ఞానాన్ని, మీ అభిప్రాయాల్ని ఒక వేదిక మీద షేర్ చేసుకొని, అక్కడి నుంచి చేయమనేగా అనేది.
చేయమని అంటే సరే, ప్రస్తుతం వరకు నాకు అట్లాంటి ఉద్దేశం లేదు, అవకాశం కూడా నేనేం ప్రయత్నం చేయలేదు అవకాశాల కోసం.
హ్మ్. హ్మ్.
అవకాశం వస్తే ఆలోచిస్తాను.
ఈరోజు నిజంగానే నాని చెప్పినట్టుగా నేను అదృష్టవంతుణ్ణి. మీరు నిజంగా మీ మనసులో నుంచి, మీ హృదయంలో నుంచి ఏం మాట వస్తుందో అదే మాటని చెప్పారని నాకు కూడా అనిపిస్తుంది.
ఓకే,
ఎక్కడ కూడా ఇంటర్వ్యూకనో లేకపోతే దీనికనో చెప్పకుండా స్పష్టంగా చెప్పారు. అదే సందర్భంలో మీకు ఏది వద్దనుకుంటున్నారు, ఏది కావాలనుకుంటున్నారో దాన్ని స్పష్టంగా చెప్పడంలో మీరు చాలా ఏమంటారు అంటే అయ్యారు.
కృతకృత్యుడినయ్యాను, ధన్యవాదాలు.
మాకు ఇంకొక అవకాశం ఉండవు. ప్రత్యేకంగా ఒకే సబ్జెక్ట్ మీద ఇట్లా ఇది ముక్కలు ముక్కలుగా కాకుండా కేవలం అసలు మీరు ఏంటి అని తెలుసుకోవడానికి ఇది మిక్స్డ్గా అడగటం జరిగింది.
తప్పకుండా, తప్పకుండాను, అలాగే తప్పకుండాను, అలాగే అలాగే తప్పకుండా అవకాశం దొరికితే తప్పకుండా నా అభిప్రాయాల్ని పంచుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఒక విషయం మీద ఒక ఇంటర్వ్యూ చేద్దాం. మళ్ళొక ధన్యవాదాలు ఎస్పీ గారు.
Thank you.